yadadri జిల్లాను పర్యాటకంగా అభివృద్ధి చేసేందుకు టూరిజం శాఖ చర్యలు చేపట్టింది. అందులో భాగంగా యాదగిరిగుట్టతో పాటు దాని చుట్టూ ఉన్న సందర్శనీయ స్థలాలను కలిపి టూరిజం సర్క్యూట్గా అభివృద్ధి చేయనుంది. ఇప్పటికే భువనగిరి కోట అభివృద్ధి పనులు కొనసాగుతుండగా మిగతా పర్యాటక ప్రాంతాల అభివృద్ధికి ప్రణాళికలను రూపొందిస్తోంది. హైదరాబాద్కి చేరువలో ఉన్న yadadri bhuvanagiri జిల్లాల్లో ఎన్నో సందర్శనీయ స్థలాలు ఉన్నాయి. వీటిని అభివృద్ధి చేస్తే ఉద్యోగ ఉపాధి అవకాశాలతో పాటు ఆదాయ వనరులు పెరుగుతాయని ప్రభుత్వం భావిస్తోంది. అందులో భాగంగా యాదగిరి క్షేత్రం కేంద్రంగా భువనగిరి ఖిల్లా, స్వర్ణగిరి, రాయగిరి చెరువు, నరసింహసాగర్ రిజర్వాయరు, కొలనుపాక వీరశైవ జైన దేవాలయాలను టూరిజం సర్క్యూట్లోకి తేనుంది. స్వదేశీ దర్శన్ పథకం కింద ఇప్పటికే కేంద్రం 100 కోట్లు భువనగిరి ఖిల్లాకు కేటాయించింది. తొలి విడతలో విడుదల చేసిన 50 కోట్ల పనులకు టెండర్ల ప్రక్రియ ప్రారంభమైంది. తొలి దశలో పర్యాటకులకు అవసరమైన మౌలిక వసతులను, అభివృద్ధి పనులను చేపడుతున్నారు. కిల్లాపైకి మెట్ల మార్గాన్ని అభివృద్ధి చేస్తారు. తీగల వంతెన రోప్వే, స్వాగత తోరణం, టికెట్ కౌంటర్, కిల్లాపై ఉన్న జైలును డిజిటల్ ప్రదర్శనశాలగా మార్చనున్నారు. అలాగే కిల్లా కింది భాగంలో అమ్మకుంట వరకు 6 లైన్ల రోడ్డును నిర్మిస్తారు. రోడ్డుకు ఇరువైపులా సుందరీకరణ చేపడతారు. స్థానిక ప్రజలకు ఉపాధి అవకాశాలు కల్పించడానికి వ్యాపార సముదాయాలను ఏర్పాటు చేయనున్నారు. ఈ పనులను 4 ప్యాకేజీలుగా చేపడతారు. ప్రస్తుతం మొదటి విడత ప్యాకేజీ పనులు టెండర్ల దశలో ఉన్నాయి. జిల్లాలోని భువనగిరి ఖిల్లాతో పాటు కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా చేపట్టిన బస్వాపూర్ రిజర్వాయర్ గతంలోనే పర్యాటక రంగం పరిధిలోకి తెచ్చారు. భువనగిరి నుంచి బస్వాపూర్ రిజర్వాయర్ మీదుగా yadagiri gutta, కొలనుపాక వరకు టెంపుల్ టూరిజం సర్క్యూట్ ఏర్పాటు చేయాలని ప్రణాళికలు రూపొందించారు. ఇందులో భాగంగా వైటీడీఏ అప్పట్లో ముసాయిదాన్ని రూపొందించింది. కొలనుపాక సోమేశ్వరాలయానికి 200 కోట్లు కేటాయించి పునరుద్ధరణ పనులు చేపట్టారు. కొలనుపాకకు దేశం నలుమూలల నుంచి వీరశైవ, జైన భక్తులు నిత్యం వస్తుంటారు. హైదరాబాద్ వరంగల్ మార్గం మధ్యలో కొలనుపాక ఉంది. ఇటీవల భువనగిరి వద్ద నిర్మించిన స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, యాదగిరిగుట్ట శ్రీ lakshmi narasimha swamy క్షేత్రాలకు భక్తులు పోటెత్తుతున్నారు. పర్యాటక పరంగా అన్ని హంగులు కలిగి ఉన్న yadadri bhuvanagiri జిల్లాలో మౌలిక వసతులు కల్పించి విస్తృతంగా ప్రచారం చేయడం ద్వారా పర్యాటకంగా అభివృద్ధి చేసి ఆదాయాన్ని పెంచే ఆలోచనలో ప్రభుత్వం ఉంది.